భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. రేపటి రోజున రాజన్న సిరిసిల్ల జిల్లాలో మన కేంద్ర మంత్రివర్యులు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారి ఆత్మీయ సమ్మేళనం గౌరవ బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి గారి ఆధ్వర్యంలో రేపు సిరిసిల్లలో జరిగే క్రమంలో మరి వేములవాడ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలం మరియు నాయకులం తరలి వెళ్ళడానికి ఈరోజు సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దాదాపు వేములవాడ నుంచే ఒక ఐదు వందల మంది బీజేవైఎం మరియు బీజేపీ వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో తరలి వెళ్ళడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త మరియు నాయకులందరూ కూడా రేపటి రోజున సిరిసిల్లకు తరలి రావాలని తెలియజేయడం జరుగుతుంది. రానున్నది బీజేపీ ప్రభుత్వం, మనకు అందుబాటులో కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఉన్నారు. కావున రేపు మున్సిపల్ ఎలక్షన్లో కావచ్చు, స్థానిక సంస్థలలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఏ ఎన్నిక వచ్చినా బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయమనేది మనకు సంకేతాలనేటి మొన్నటి నుంచే కనిపిస్తున్నాయి. కావున ప్రతి ఒక్క కార్యకర్త కూడా రేపటి రోజున పెద్ద ఎత్తున స్వతహా పాల్గొంటారని మరొకసారి తెలియజేస్తూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.